ఎర్రబెల్లికి ఏమైంది? ఆ మౌనానికి కారణమేంటి? తెలంగాణ రాజకీయాల్లో ఒకప్పుడు చక్రం తిప్పిన errabelli dayakar rao పేరు ఇప్పుడు పెద్దగా వినిపించకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పాలకుర్తి నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసుకుని ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు సేవ చేసిన ఈ సీనియర్ నాయకుడు ఇటీవల ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఆయన మౌనం వెనుక ఉన్న కారణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రాజకీయ ప్రవేశం చేసినప్పటి నుంచి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని అనుభవం సంపాదించిన errabelli dayakar rao Telugu Desam party T D P ద్వారా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. రెండు వేల పదహారులో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీలో చేరి కేసీఆర్ ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి ఓటమి పాలైనప్పటి నుంచి ఆయన ప్రజల్లో పెద్దగా కనిపించడం లేదు. ఎర్రబెల్లి కొండా కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు. వరంగల్ జిల్లా రాజకీయాలను శాసించిన ఎర్రబెల్లి కొండా కుటుంబాల మధ్య దశాబ్దాలుగా సాగుతున్న ఆధిపత్య పోరు ఇప్పుడు మరింత ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొండా మురళి వర్గం ఒకవైపు, జిల్లాలోని ఇతర ఎమ్మెల్యేల వర్గం మరోవైపు పరస్పరం విమర్శలు చేసుకుంటూ రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తూ ఉన్నారు. ఇలాంటి కీలక సమయంలో గతంలో తనను రాజకీయంగా చక్కదిద్దే ప్రయత్నాలు చేసిన కొండ దంపతులు పార్టీ అంతర్గత సంక్షోభంలో చిక్కుకొని కనిపిస్తూ ఉంటే ఎర్రబెల్లి మాత్రం పూర్తిగా నిశ్శబ్దంలోకి వెళ్లిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఆయన ఈ పరిణామాలపై స్పందించకపోవడం వెనుక ఏదో వ్యూహం ఉందా, లేక రాజకీయ విరామం తీసుకోవాలనుకుంటున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. కాంగ్రెస్ వైపు ఎందుకు లేరు? రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ఓటమి తర్వాత ఎర్రబెల్లి ప్రజల్లో పెద్దగా కనిపించడం లేదు. బీఆర్ఎస్ నేతల్లో చాలా మంది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ ఎర్రబెల్లి మాత్రం ఇప్పటికీ తన నిర్ణయంపై మౌనమే పాటిస్తున్నారు. ఒక యువ కాంగ్రెస్ మహిళా నేత చేతిలో ఓటమి పాలైన తర్వాత ఆయన పూర్తిగా వెనుకకు తగ్గినట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇది తాత్కాలిక రాజీనామా కావచ్చని ఆయన అభిమానులు ఆశిస్తూ ఉన్నారు. మౌనమే తుది నిర్ణయమా? errabelli dayakar rao రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని పైకి వచ్చిన నాయకుడు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలపై ఆయన స్పందించకపోవడం వెనుక ఒక వ్యూహం దాగి ఉందా, లేక రాజకీయ విరామం తీసుకోవాలనుకుంటున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కొండవర్గం తడబాటు పడుతున్న ఈ సమయంలో ఎర్రబెల్లి మౌనం వెనుక చాలా చెప్పని కారణాలు దాగి ఉన్నాయని రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. అయితే ఎర్రబెల్లి మళ్లీ తన శైలిలో రాజకీయ రంగ ప్రవేశం చేస్తారని ఆయన అనుచరులు మాత్రం గట్టి నమ్మకంతో ఉన్నారు. ఆయన భవిష్యత్తు అడుగులు ఏమిటో వేచి చూడాల్సిందే.